America అధ్యక్షుడికి ఇంతకాలం కుడి భుజంలా ఉన్న elon musk ఇప్పుడు పక్కలో బల్లెంలా మారాడు. దోస్తు మేరా దోస్త్ అని తిరిగిన ఆ ఇద్దరు ఇప్పుడు నువ్వా నేనా అని కత్తులు దూసుకుంటున్నారు. ఎన్నికల్లో అంతా తానై ట్రంప్కు అండగా నిలబడిన టెస్లా అధినేత ఇప్పుడు ట్రంప్ అంటేనే ఒంటి కాలు మీద లేస్తున్నారు. ఇక బిల్లు విషయంలో ట్రంప్తో విభేదించి వైట్ హౌస్నే వదిలేశాడు. ఇక అక్కడి నుంచి ట్రంప్కు చుక్కలు చూపించడం మొదలుపెట్టాడు. ట్విట్టర్ దగ్గర నుంచి మొదలుపెట్టి అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్ల మీద ట్రంప్పై విమర్శలు గుప్పిస్తున్నారు. ట్రంప్ వాల్ దేశ ఆర్థిక వ్యవస్థ గాడి తప్పిందని వరుస బాంబులు పేల్చాడు. అంతేకాదు, అమెరికా ఉపాధ్యక్షుడు వాన్స్ను సపోర్ట్ చేస్తూ పోస్టులు చేశాడు. elon musk ఎప్పుడైతే ఆయన ట్రంప్ పరిపాలనలోనూ ఇన్వాల్వ్ అవుతూ వచ్చారో తన వ్యాపారాలకు నష్టం రావడం మొదలయ్యింది. మరీ ముఖ్యంగా ఈ బిగ్ బ్యూటిఫుల్ బిల్ పేరుకు ఎంత అందంగా ఉన్నా అది అమల్లోకి వస్తే తన టెస్లా అమ్మకాలను వికారం చేస్తుందని గుర్తించిన మాస్క్ వెంటనే ఎస్కేప్ ప్లాన్ చేశారు. దీంతో ఆయన డోస్ నుంచి బయటకు రావాలని నిర్ణయించారు. ఈ విషయంలో ట్రంప్ కూడా గ్రాండ్ ఫేర్వెల్ పార్టీ ఇచ్చారు. తనకింతటి సహకారం అందించిన మాస్క్కి thanks చెప్పారు. కానీ మాస్క్ మాత్రం ట్రంప్కి రిటర్న్ thanks చెప్పలేని పరిస్థితి వచ్చింది. మాస్క్ మిత్రుడు, వ్యాపార భాగస్వామి అయిన జారెడ్ ఐజాక్ మ్యాన్ను నాసా చీఫ్గా నియమిస్తానని ట్రంప్ ప్రకటించారు. ఎందుకో ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నారు. ఈ విషయంలోనూ మాస్క్ మనసు విరిగినట్టుగా భావిస్తున్నారు. దీంతో ట్రంప్తో పెట్టుకుంటే మనకు పెద్దగా ప్రయోజనం లేదని మాస్క్ ఫీల్ అయినట్టుగాను అంచనా వేస్తున్నారు. ఈ విషయంలోనూ అసంతృప్తికి లోనైన మాస్క్ ట్రంప్ సర్కార్తో తీవ్ర స్థాయిలో వ్యతిరేకత చూపుతున్నట్టు అంచనా వేస్తున్నారు. ఇక డోస్కి మాస్క్ ఎప్పుడైతే సలహాదారుగా నియమితులయ్యారో అప్పటి నుంచి మాస్క్కి తీవ్ర ఆటంకాలు ఎదురయ్యాయి. డోస్ ద్వారా ఖర్చు తగ్గించమని ట్రంప్ కోరటం, అందుకు తగిన విధంగా ఆయన కొందరు ఉద్యోగులను తొలగించటం, మెడికేడ్ వంటి కార్యక్రమాల బడ్జెట్ కోతలు, ఇలా పలు రకాలుగా ప్రజా వ్యతిరేక చర్యలకు పాల్పడాల్సి వచ్చేది. దీంతో ప్రజల్లో మాస్క్కి తీవ్ర వ్యతిరేకత వచ్చే అవకాశం ఏర్పడింది. ఇది గుర్తించిన మాస్క్ ఒక వ్యాపారవేత్తగా తాను ఇలాంటి రాజకీయ ఆరోపణలు ఎదుర్కోవడం వల్ల లాభం లేదని భావించి వెనక్కి తగ్గినట్టు చెబుతున్నారు. రాజకీయంగా ఎప్పుడైతే ఆయన ట్రంప్తో అంటకాగడం మొదలుపెట్టారో అప్పటి నుంచి మాస్క్ వ్యాపారాలకు తీవ్ర అంతరాయాలు ఎదురవ్వటం మొదలయ్యింది. ఇటు బహిరంగ నిరసనలు మాత్రమే కాదు, అటు ఆన్లైన్ పరంగానూ మాస్క్ వ్యతిరేకత భారీగా పెరిగింది. దీంతో పాటు హత్య బెదిరింపులు కూడా పెరిగాయి. ఎన్నో హింసాత్మక ఘటనలు సైతం నమోదయ్యాయి. వీటికి టెస్లా టార్గెట్ అయ్యింది. టెస్లా షోరూంలు ధ్వంసం కాగా టెస్లా వాహన అమ్మకాలు అమాంతం పడిపోయాయి. మరీ ముఖ్యంగా మాస్క్ కంపెనీ షేర్లు సగానికి సగం పడిపోయాయి. నికర విలువ వంద బిలియన్ డాలర్లకు తగ్గింది. ఈ విషయంలోనూ ట్రంప్ కారణంగా మాస్క్ దెబ్బతిన్నట్టు తెలుస్తోంది. కొందరు అంచనాలను బట్టి చూస్తే మాస్క్కి కూడా ఎక్కడో తాను కూడా ఒక ట్రంప్ అంతటి వాడు కావాలన్న ఆశ ఉన్నట్టు తెలుస్తోంది. అందుకు ప్రాక్టీస్ మ్యాచ్గా ఉంటుందనుకొని ఆయన ఇలా భారీ విరాళాలు ఇచ్చి మరీ ఆ రాజకీయ బురదలో అడుగుపెట్టారు. ఇక్కడ చూస్తే తాను చేసిన దానికి చెయ్యని దానికి చెడ్డ పేరు వస్తోంది. దీంతో మైండ్ బ్లాక్ అయిన మాస్క్ యూటర్న్ తీసుకొని ఎప్పటిలాగా పాత మాస్క్గా మిగిలిపోదామని భావించినట్టుంది.